Most painful prayer and what was the prayer that God has answered you? From your personal life.
Yeah, there is a powerful testimony. ఇప్పుడు దాకా యాజ్ you know నేను సోషల్ మీడియాలో ఎప్పుడూ దీని గురించి చెప్పలేదు. I didn't wanted to keep it out so soon, but maybe this is the right time. నా జీవితంలో 2 ఇయర్స్ బ్యాక్ ఒక పెయిన్ఫుల్ థింగ్ వచ్చింది. అది నన్నే కాదు మా ఇద్దరిని చాలా బ్రేక్ చేసింది. It broke us. అప్పుడే మేము కొత్తగా మినిస్ట్రీలో వచ్చాము, అప్పుడే అంతా మంచిగా జరుగుతుంది. I delivered, we had a baby girl Jenessa, అంతా మంచిగా జరుగుతుంది. కానీ మాకు వచ్చిన శోధన వలన చాలా బ్రేక్ అయ్యాము. యాజ్ అ మదర్ నేను ఇంకా బ్రేక్ అయ్యాను. అదేంటంటే my daughter Jenessa, as you all know, she was almost 18 months old. 18 months అప్పుడు we started noticing some changes in her. కొంచెం డిఫరెంట్గా తన్ని చూడడం ప్రారంభించాం. She was not like all the other kids. అన్నీ తనకి లేట్గా వస్తున్నాయి. 18 మంత్స్కి నడిచింది, ఏ మాటలు చెప్పేది కాదు, పిలిస్తే పలికేది కాదు, ఐ కాంటాక్ట్ ఇచ్చేది కాదు. సో అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నాకు 12 మంత్స్ నుంచి డౌట్గా ఉంది, something is wrong, something is wrong అని. But I waited on the Lord, ఏమి కాదు ఏమి కాదని. కానీ when she was 18 months old, ఇంకా మా ఇద్దరికి కన్ఫర్మేషన్ వచ్చేసింది, there is something అని. సో మేము తన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. తీసుకెళ్తే doctor said that she's been diagnosed with autism అని. మీకు అందరికీ తెలిసే ఉంటుంది what is autism. So yeah, ఆ డాటర్ జెనసా, ఆ first born daughter Jenessa was diagnosed with autism. ఆ న్యూస్ వినంగానే నేను ఆ హాస్పిటల్ రూమ్లోనే బ్రేక్ డౌన్ అయ్యాను. ఎందుకంటే తనకి 18 మంత్స్ అప్పుడు I was already pregnant with the second baby. I was 4 or 5 months pregnant. ఒక పక్కన సెకండ్ ప్రెగ్నెన్సీ, ఒక పక్కన she was diagnosed with autism. And మీరు గూగుల్ చేసి చూస్తే autism is not treatable, it is not curable. అదొక మెంటల్ కండిషన్ చెప్పాలంటే. ఏదైనా ఒక టైఫాయిడ్ వచ్చిందనుకో, ఒక మలేరియా వచ్చిందనుకో, you will give some medicines, they will be cured. అది అలా అవుతుంది. బట్ ఆటిజం అలా కాదు, it is not curable అని కూడా అనేసారు. It can not be, it may or may not be curable అన్నారు. So she was diagnosed with autism. That broke me down.
నా ఫెయిత్ అంతా బ్రేక్ డౌన్ చేసింది, నా విశ్వాసం అంతా బ్రేక్ డౌన్ చేసేసి I was totally broken. నిజంగా చెప్తున్నాను, there were nights and nights I cried like anything. తన ఫ్యూచర్ ఏంటి, నా మీద డిపెండ్ అవుతుందా, జీవితం అంతా నా మీద డిపెండ్ అవుతుందా, తనకి ఏమి రావేమో, తనకి మాటలే రావేమో, ఎలా బిహేవ్ చేస్తుంది అన్నీ, లైక్ I was totally, ఒక చెప్పాలంటే I was in a depression. ఎలా జరుగుతుంది ఏంటి ఏమీ తెలీదు, తన్ని ఎలా ట్రీట్ చేయాలి ఏంటి, నాకు I had no idea about this. కానీ నిజంగానే చెప్తున్నాను, since the day I got to know, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన కోసము నేను ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాను. I started praying, I started weeping and praying, moaning and praying. ఎంత ఏడ్చానంటే ఎంత ఏడ్చాను దేవుని సన్నిధిలో. నాకు ఈ మ్యాటర్ తెలిసినప్పుడు, when she was diagnosed like this, when I was on my knees and I was praying about it, నేను దేవుణ్ణి ఒక్కటే అడిగాను, దేవా నేను నిన్ను ఎందుకు నా జీవితంలో ఇది పంపించావని ఎప్పుడు అడగను. నా జీవితంలో ఇది పంపించావు, దీని వెనకాల నీ ప్రణాళిక ఏంటి, what is your purpose for sending this kind of problem in my life అని దేవుణ్ణి అడిగాను. ఇంకొకటి ఏం అడిగానంటే, నువ్వే ఇచ్చావు, నువ్వే క్యూర్ చేస్తావని నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో నేను ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాను. God started directing me, He started showing me ways. లిటరల్గా I have so many testimonies regarding this. ఆయనే నాకు చూపించారు నేను ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఏం చేయాలి, అన్నీ నాకు ఆయన చూపిస్తూ వచ్చారు. సో తెలిసిన వెంటనే మనం ఇద్దరం, యాజ్ you know, మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా we started taking her to therapy. థెరపీకి తీసుకెళ్ళడం స్టార్ట్ చేసాము. 18 మంత్స్ ఆఫ్ ఏజ్లో నుంచి, పిల్లలు ఆడుకుంటారు ఆ ఏజ్లో, ఆ ఏజ్లో నుంచి తన్ని ఎంతగానో ఇబ్బంది పెట్టి అలా ట్రావెల్ చేసి తన్ని ఒక 45 మినిట్స్ డిస్టెన్స్లో థెరపీకి తీసుకెళ్ళేదాన్ని, మళ్ళీ తీసుకొచ్చేదాన్ని. ఇంట్లో I used to do activities with her, తన్ని ఎంగేజ్ చేసేదాన్ని. ఒక పక్కన మినిస్ట్రీ, ఒక పక్కన ఇది. And I also remember one thing, doctor నాతో ఈ మాట అన్నప్పుడు మనం రిటర్న్ ఇద్దరం వస్తున్నాము తన్ని తీసుకొని. అలా వస్తూ ఉన్నప్పుడు నేను ఆవేశంలో నా బిడ్డని నేను క్యూర్ చేయాలి అని ఆ ఉద్దేశంతో I said you something. అదేంటంటే ఇంకా నేను మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అవ్వను అని, I want to take care of Janasa, నేను ఒక 2-3 ఇయర్స్ తనతోనే ఉండాలి, తన మీదే నా ఫోకస్ అంతా ఉండాలి అంటే, అప్పుడు you said me one thing, this is the most wrong decision you will ever take. నువ్వు దేవుని పని చేస్తూ ఉంటే దేవుడు నీ పని చేస్తారని you said me this thing. అది నన్ను నిజంగానే unknowingly you inspired me that way. అది నా జీవితంలో నేను అప్లై చేసుకున్నాను. ఇంటికి వెళ్ళాక ఆలోచించాను, నిజమే కదా, ఆయన పనిని నేను చేసుకుంటే నా పని ఆయన చేసుకుంటారని. So besides taking her to therapies, Doing activities with keeping her engaged, looking after my second born child, pregnancy, అంత జర్నీలో I did not leave ministry. I kept doing పరలోకమన్నా, I kept preaching in the church, I kept doing everything what I could do. At the same time I did this. I never stopped praying a single day. And ఇప్పుడు మీరు ఆశ్చర్య రీతిగా చూస్తే ఆ daughter is 4-year old. Past 2.5 years నుంచి తను థెరపీకి వెళ్తుంది. We have been treating her, we have been engaging her in things what we should be doing. మా ప్రార్థన, మా సంఘం చేసిన ప్రార్థన, ఆ అన్ని ప్రార్థన వలన she is totally cured today. Hallelujah, totally cured. ఇప్పుడు మీరు తన్ని చూస్తే nobody will say that she was diagnosed with autism once upon a time. నేను ఎవరికైనా చెప్తే మీరు ఎవరికి చెప్పబాకండి, తను అసలు అట్లా లేదు అని అంటారు. Because all this has happened because God was there with me. నా ప్రతికూల పరిస్థితిలో ఆయన నా చేయిని విడిచిపెట్టలేదు. ఏదో ఒక మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు, I want to tell this thing to many ladies over here, మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు మనము ఆ టైంలో విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆ టైంలో మనము దేవుడి మీద డిపెండ్ అయ్యే వారంగా ఉండాలి. ఆ టైంలో దేవుని మీద మన నమ్మకం ఇంకా మనం పెంచుకోవాలి. మన ప్రార్థన జీవితంని మనం ఇంకా పెంచుకోవాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేసే తీరుతారు. ఆ daughter Jenessa is a live example. తను కంప్లీట్గా హీల్ అయిపోయింది, కంప్లీట్గా క్యూర్ అయిపోయింది, చక్కగా మాట్లాడుతుంది, చక్కగా అన్నీ చేస్తుంది. అందరి పిల్లలు ఏదైతే చేస్తారో తను అవన్నీ చేస్తుంది. ఇవన్నీ ఎందుకు సాధ్యమైనాయి అంటే, as you asked me, as your question said me, my prayers got answered. God answered my prayers, and that's how this is the small testimony, a personal testimony which I have in my life.
Praise God. Hallelujah. నిజంగానే she as a mother she has gone through a lot, and as a father I never lost faith in God.
One second, sorry to interrupt you. Yeah, as you said, తను అలా తనకి ఆటిజం ఉంది అని తెలిసినప్పటి నుంచి ఇప్పుడు వరకు, I will be frank in this, though I was praying, though I was doing a lot for my child, there were times when I used to feel discouraged. ఇది జరగకపోవచ్చేమో, నా ప్రార్థన దేవుడు ఆలకించరేమో అని కొన్ని కొన్నిసార్లు నాకు అనిపించేది. అనిపించి I used to nag him, I used to ask him, ఇది ఎలా నీకేమనిపిస్తుంది, జనస క్యూర్ అవుతుంది కదా, ఏడ్చి ఏడ్చి ఆయన్ని అడిగేదాన్ని. I want to tell you this thing. The second time how you inspired me is, ఒక్కసారి కూడా you didn't agree with me, you always disagreed with me. కాదు, జనస క్యూర్ అవుతుంది, ఇదే కదా నువ్వు నమ్మకం ఉంచుకోవాల్సింది టైం, దేవుని మీద నమ్మకం ఉంచుకో, దేవుడు కార్యం చేస్తారు అని you used to tell me. Your faith builded my faith.
Praise God. So <clears throat> Yeah, as Heaven said, నేను ఇప్పుడు ఎలా అయితే కదలకుండా ఎలా ఉన్నానో, when situations hit us also, I will be sitting like this only. ఈ మొండి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలీదు, ఈ మొండి విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలీదు. దేవుని మీద ఎంతైతే భరోసా పెట్టుకుంటా ఉన్నానో అంతకంతకు దేవుడు నా విశ్వాసాన్ని క్రియల రూపంలో ఆయన చూపిస్తూ వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
So yeah.